హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. రాత్రి అయితే కోటప్పకొండ తిరునాళ్ళ బాగా జరిగింది. తిరునాళ్ళ అయిపోయిన వెంటనే అయితే ప్రభల్ని తిరుగు ప్రయాణం అయితే తీసుకెళ్తున్నారు. ప్రభలు తీసుకొచ్చిన వాళ్ళందరూ మళ్ళీ రిటర్న్ ఎలాగైతే తీసుకుని వచ్చారు సేమ్ అలాగే అయితే ప్రతి ఒక్కరూ తమ ఊర్లో అయితే తీసుకుని వెళ్తారు. ఒక ప్రభ లాగడానికి అయితే 3 ట్రాక్టర్లు కలిసి లాగుతున్నాయి అనమాట. చైన్లు తెగిపోయే అంత టైట్ అవుతున్నాయి. ప్రభనైతే చాలా జాగ్రత్తగా అయితే లాగుతున్నారు. ఈ దుక్కిలో అయితే ప్రభ కదలడం చాలా కష్టంగా ఉంది. 3 ట్రాక్టర్లు కలిపి అయితే లాగుతున్నాయి చూడండి. ఈ ట్రాక్టర్లు అయితే ఓన్లీ ప్రభను లాక్కొని రావడానికి వీళ్ళు యూజ్ చేస్తారంట ప్రతి సంవత్సరం వచ్చేసి. ఒక ప్రభ తయారు చేయడానికి ఒక నెల రోజులు పైన పడుతుంది. వాటిని తయారు చేసిన తర్వాత అయితే వాళ్ళ ఊరు నుంచి కోటప్పకొండ తీసుకొచ్చేసి ఇక్కడ తిరణాలు అయితే బాగా జరిగిన తర్వాత మళ్ళీ తీసుకొని మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళి ఒక నెల రోజులు అలాగైతే ఉంచుతారంట. ఒక ప్రభ తయారు చేయడానికి ఓవరాల్గా అయితే ఒక 30 lakhs అయితే అవుతుందంట. సో ఇంకా ఈ ప్రభలను అయితే జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఊర్లో అయితే ఒక ఈవెంట్ అయితే చేసుకొని తర్వాత నెల రోజులు కుప్ప తీసేసి మళ్ళీ జాగ్రత్తగా అయితే దాచిపెడతారంట వీటన్నిటిని. ఇంకా ప్రభ చుట్టూ తాడులు పట్టుకోవడానికి ఉండే వర్కర్స్కి అయితే డైలీ వచ్చేసి 2500 రూపాయలు అయితే ఇవ్వాలంట. లాస్ట్ ఇయర్ అయితే 2500 వరకు ఇచ్చారు. ఈ సంవత్సరం అయితే 3000 రూపాయలు. ఒక ప్రభను కదిలీయడానికి 60 నుంచి 70 మంది అయితే పైన మనుషులు అయితే ఉంటారు తాడులు పట్టుకోవడానికి, పైన మెయింటైన్ చేయడానికి. కానీ ప్రభలన్నిటిని అయితే చాలా జాగ్రత్తగా తీసుకొని అయితే వెళ్తున్నారు. ఒక్కో ప్రభ వచ్చేసి 100 అడుగులు ఉంటుంది.
ఆపు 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 ఆపు.
సీనన్న చూడు, రాని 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 పెట్టు. ఆపు ఆపు, సరిపోద్దా? రాని రాని రాని. ఇంకా సరిపోద్దన్నా, తిప్పుకో. ఇంకా సరిపోదు, తిప్పు. తిప్పండి, పగ్గాలు రౌండ్గా పట్టుకోండి, పగ్గాలు రౌండ్గా పట్టుకోండి. మీరు ప్రభగా పగ్గాలు జాగ్రత్త చూసుకోవాలి, ప్రభలు చూసుకొని. బండి కాడు కాదు మీరు చూసేది పగ్గాలు.
టైర్ దిగబడింది.
పగ్గాలు పట్టుకోవాలి రౌండ్గా, చిన్నగా. తమ్ముడు నిదానంగా మనకి వచ్చి పైకి లేపు మాకు.
క్రాస్గా తిప్పుకో, నిదానంగా తిప్పుకో, టెన్షన్ లేకుండా తిప్పుకోవాలి. అడుగు అడుగున లెఫ్ట్ టర్నింగ్ చేసుకోవాలి. అడుగు అడుగుకి లెఫ్ట్ టర్నింగ్.
ప్రభ వెయిట్గా అయితే కింద చక్రం అయితే ఈ దుక్కులు అయితే కుంగుతుంది. చూడండి ఎలా గుంతలు పడుతున్నాయో, చాలా కష్టంగా లాగుతుంది అనమాట. ఈ ప్రభనైతే జేసీబీ ఒక్కటే లాగుతుంది. ఇందాక ప్రభ అయితే 3 ట్రాక్టర్లు అయితే లాగినాయి. చూడండి నేల అయితే ఎంత కుంగుతుందో, అంత వెయిట్ ఉందన్నమాట ప్రభ. ఒక్కో ప్రభ 100 అడుగులు ఉంటుంది కదా, సో దానివల్ల వెయిట్ ఎక్కువ ఉంది. చూడండి నేల కూడా కుంగిపోయింది.
అబ్బా పగ్గాలు రాండి, ఏం చూస్తున్నారు తమ్ముడు? ఏసీబీ తమ్ముడు చిన్న అలా పోనీ తిరిగి ఇంకా అట్లానే అడుగు అడుగు లెఫ్ట్ తీసుకో, ఒక్క అడుగు అడుగు జరగ రావాలి, రౌండ్ రావాలి పగ్గాలు. ముందు మీ కుడి పక్కకు వచ్చేయండి తమ్ముడు. స్పీడ్ పెంచుకో ప్రభని, చిన్నగా పని తిప్పు, ఎడమ పక్క తిప్పు కొంచెం. అబ్బా వెనక పక్కలు అటు, వెనక పక్కలు రెండు అటు పట్టుకోండి. ప్రభ ఇటు తిరగండి, రాండి రాండి. ఏ ఆ పక్కల రాండి రాండి. చిన్న నిదానం నిదానం నిదానం, కొంచెం లెఫ్ట్ కొంచెం చిన్నగా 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 అట్లా క్రాస్గా నడుస్తుంది ప్రభాని ముందు పైకి పైకి. చిన్నగా పక్కన వచ్చేయండి, ముందు పక్కన వచ్చేయండి. వెనక పక్కన కూడా ప్రభ రోడ్డు రౌండ్గా ఉండండి. చిన్నగా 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 నిదానంగా రాండి రాండి రాండి. అందరూ ప్రభ దగ్గర ఉండాలి దయచేసి. వచ్చేయండి, ముందు పక్కన కూడా వచ్చేయండి. మీ కుడి పక్కకు వచ్చేయండి, ముందు పక్కన మీ కుడి పక్కన రావాలి. మీ పేరు కుడి పక్కకి. చిన్నగా ఒక నిమిషం ఆపేయా? ఎదురు ప్రభ చిన్నది ఎదురు ప్రభ.
ఇంకా ఇక్కడ నుంచి అయితే ప్రభలను అయితే జేసీబీ లాక్కొని వెళ్తుంది. ఈ ప్రభ దగ్గర కూడా కాకుండా వెనకాల ఇంకో 2 ప్రభలు అయితే ఉన్నాయి. వాటి దగ్గర కూడా 2 జేసీబీలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రభ దగ్గర ఒక్కొక్క జేసీబీ అయితే ఉంది. ట్రాక్టర్లు లేకుండా ఈ 3 జేసీబీలు అయితే ఒక్కో ప్రభను లాక్కొని వెళ్తున్నాయి అనమాట. ప్రస్తుతానికైతే ఈ 3 ప్రభల్ని కరెంట్ వైర్ల దగ్గర దాకా అయితే లాక్కొని వెళ్ళాలి, ఈటీ దగ్గరికి అయితే. ఇంకా ప్రభల్ని లాక్కుంటూ వెళ్తుంటే ఒక ప్రభ అయితే కొంచెం వాటర్ ఉండడం వల్ల ఒక పక్క చక్రం ఊరిగి ప్రభ అయితే పడిపోయింది. ఇదైతే ఐరన్ ప్రభ. ఈ వీడియో అయితే ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి.
ప్రభలన్నీ అయితే ఈటీ దగ్గరకు వచ్చేసినాయి, వరుసగా అయితే ఉన్నాయి. ఇప్పుడు పైన కరెంటు లైన్ అయితే ఆపారు. ఒక్కొక్కటి జాగ్రత్తగా అయితే ఈ వైర్లు దాటుకుంటూ అయితే అటు పక్కకి వెళ్ళాలి.
చిన్నగా వెనక వాహనాలు అలా బండి మధ్యలో కలపండి, మరి పక్కన కూర్చొని ఉండాలి మీరు వెనక. వెనక ఉండాలి.
కరెంటు వైర్ల దగ్గర అయితే ప్రభని కొంచెం తాళ్ళు లూజ్ చేసి కిందకైతే దిగుతున్నారనమాట. ఈ ప్రభ తయారు చేసిన వాళ్ళు పైకెక్కారు. ఆ పైన ఉన్న తాళ్ళు అయితే కొంచెం ఉప్పదీసి కిందకైతే కడతారు, ఎందుకంటే ప్రభ ముందుకైతే కొంచెం వంగాలి కాబట్టి. సో దానికోసం అయితే వాళ్ళు పైకెక్కి ఆ తాళ్ళు లూజ్ చేసి అయితే వచ్చేసారు. ఇంకా ఫైనల్గా తీగల కింద నుంచి అయితే జాగ్రత్తగా ఈ ప్రభని ఇటు పక్కకైతే తీసుకొని రావాలి.
రాదా? కొంచెం కొంచెం చాలు, కాబట్టి కాబట్టి సరిపోద్దా? చూద్దామయ్యా, కొంచెం పని స్టార్ట్ చేయి. లేవండి పగ్గాలు. ఏంది వెనక పగ్గాలు పట్టుకోండి, కొంచెం వెనక పగ్గాలు కొంచెం లాగి పట్టుకోండి, వెనక పగ్గాలు కొంచెం లాగి పట్టుకోండి. పని పని చిన్న పని చిన్న పని. వద్దు, ఇంకా రాలా. పని పని ఉంటారా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కొంచెం నుంచి నుంచి కొంచెం కొంచెం నుంచి ఆపండి, ఆపండి. వెనక పగ్గాలు కొంచెం లాగి పట్టుకోండి. చిన్న మీరు లోపల కొంచెం లాక్కండి కాదు. పని సరిపోద్దా? కొంచెం ఉంచండి, కొంచెం వదలండి, వెనక వదలండి. ఆపు ఆపు ఆపు. పని చెప్తా. Okay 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 okay, thanks. కొంచెం వెనక. దానికి ఎందుకు మీరు కొంచెం.
కొంచెం లాగరా, ఇటు లాగు. చిన్నగా పనివ్వండి, చిన్నగా పనివ్వండి. అడ్డపడుతుంది, అడ్డపడుతుంది. చిన్నగా పనివ్వండి, చిన్నగా చిన్నగా. ఓకే ఓకే, చిన్నగా ఎస్ పనివ్వండి. ఓకే ఓకే, కొంచెం వెనక పగ్గాలు కొంచెం పట్టుకోండి. వెనక పగ్గాల్ని కొంచెం లాగి పట్టుకోండి చాలు, ఏమవుతుంది? చిన్నగా పనివ్వండి, అంతే అంతే, చిన్నగా పని. రైట్, దూరంగా ఉన్నాను, పట్టుకోమాకు, దూరంగా ఉందక్క, ఊగుతున్నది. వెనక పగ్గాలు కొంచెం పట్టుకోండి చాలు, ఏమవుతుంది? వెనక పగ్గాలు కొంచెం పట్టుకోండి. చేసన్నా టేక్ డ్యూటీ టేక్. వెనక పగ్గాలు కొంచెం ఏమవుతుంది? చిన్న పని, వెనక పగ్గాలు కొంచెం చాలు. వెనక పగ్గాలు ఓకే రైట్, చాలు చాలు. ఎలా ఎలా ఒక నేను వెళ్ళలేదు, ఒక్క నిమిషం, ఇంకా రావాలి. బాగా చిన్న పని, ఏం పర్లేదు, అవసరం లేదన్నా. Right right, very good very good. చిన్న ఏం పర్లేదు, చిన్న అట్టే పని, చిన్నగా పని ఉంటే ఏం కాదు. చిన్న చిన్నగా పని, ఓకే.
ఇంకా తీగల దగ్గర అయితే ప్రభని ఇలా చిన్నగా వంచి జాగ్రత్తగా అయితే అటు పక్కకి దాటించాలి. ఒక్కో ప్రభ 100 అడుగులు ఉంటుంది. చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే తీగలను దాటించాలి. ఒక్కొక్క ప్రభ వచ్చేసి గంట సేపు అయితే పడుతుంది ఇక్కడ అటు పక్క నుంచి ఇటు పక్కకి రెండు తీగలు దాటడానికి. ప్రజెంట్ అయితే ఈ లైన్ కరెంట్ ఆపేశారు. ఇప్పుడైతే ఒకటి దాటిందనమాట. తర్వాత వరుసగా లైన్లో ఉన్నాయి, ఇంకా మిగతా ఒక 5-6 ఉన్నాయన్నమాట. చూడండి వరుసగా అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే ఈ లైన్ దాటాలి. ఈరోజు నైట్ అయితే 9 అవ్వచ్చు ఇవన్నీ వెళ్ళిపోయేసరికి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అవుతుంది. ఈ సంవత్సరం కోటప్పకొండ తిరునాళ్ళు అయితే చాలా అద్భుతంగా జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మహాశివరాత్రికి అయితే కలుద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.